ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొమ్మిది నెలలు తన రెక్కల చాటున మరుగుపరిచి పదవ నెల అక్టోబర్ లోనికి సజీవులుగా అడుగుపెట్టించినందుకు ఏసుక్రీస్తు ప్రభువునకు కోట్లాని కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాము. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఒకటో తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, త్రియేక దేవుడు మునుపటి వాటి యందు లక్ష్య పెట్టక వాటిని జ్ఞాపకము చేసుకొనవద్దని ఇంతకుముందు ఏమి జరిగినది, సైతాను ఏ విధముగా శోధించుచున్నాడు, కష్టములు వరదల వలె ఎలా వచ్చిపడినవి, ఈ శ్రమలు నాకెందుకు అని కుమిలిపోయి ఉండవద్దని, అవన్నీ జ్ఞాపకం చేసుకోవద్దని నేనొక నూతన క్రియ చేస్తాను, నన్నే జ్ఞాపకం చేసుకోమని ఆయన పైనే ఆనుకొనమని సర్వోన్నతిని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. సృష్టికర్త అయిన యెహోవా దేవుడు తండ్రిగా, యేసుక్రీస్తు కుమారుడిగా, ఆదరణకర్త పరిశుద్ధాత్మ శక్తిగా మన వెంట మన వెంటే త్రియేక దేవుడుగా ఉంటూ సృజించినవాడు, నిర్మించినవాడు, విమోచించినవాడుగా ఆయన మనల్ని పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. గనుక మనము ఆయన సొత్తై ఉన్నాము, ఆయన స్వాస్థ్యమై ఉన్నాము. ఆయన సొత్తైన మనల్ని సైతాను బాధిస్తుంటే, వేధిస్తుంటే ఊరుకునే ఊరుకునేవాడు కాదు మన రక్షకుడు, వాడి చెరలో ఉండనిచ్చేవాడు కాదు. అయితే మనము దేవుని పరీక్షలను ఎదుర్కొని దాని యందు దైవస్థితితో నిలబడి జయించాలి. అప్పుడు వాటి యందు జయమిచ్చి లేవనెత్తువాడు జయశీలుడైన యేసయ్య. కావున మన ఎడల నూతన క్రియలు చేస్తాను అని వాక్య వాగ్దానమును గట్టిగా పట్టుకుని ఎండిన ఎడారి భూమి వంటి జీవితాలలో తన ఆశీర్వాదములతో లేత మొక్క వలె మొలిపింపచేస్తానన్న ఆయన వాక్యమునందు లక్ష్యపెట్టి జీవితాలలో ఆశలను చిగురింప చేసుకునే విశ్వాసములో కొనసాగుదాము. గతంలో కంటే మేలైనది నూరంతలుగా యేసు నామమున అందుకుందాము. అట్టి నూతనత్వంలో నింపుకుని నిరంతరము దేవుని పరిశుద్ధాలయంలో ఆరాధించి కీర్తించి గొప్ప వరములను పొందగల శక్తిని పునరుత్థానుడైన యేసుక్రీస్తు మన ఎల్లరికూ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ఆకాశమును భూమిని సృజించిన సృష్టికర్తవైన తండ్రి, నీ కుమారుడిని బలియాగం ద్వారా మా పాప విమోచన చేసినందుకు మీకు ఏమిచ్చి రుణము తీర్చగలము? నీ చిత్తము చొప్పున నీ కృపలో అనుదినము వాక్య వాగ్దానం ద్వారా మాట్లాడుచు ఎంతో స్వాంతన చేకూరుస్తూ ఆదరణ ధైర్యమిస్తున్న నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. గత తొమ్మిది నెలలు నీ రెక్కల చాటున మరుగుపరిచి మరొక నెలలో అడుగు పెట్టించి నూతన క్రియ చేస్తానని వాగ్దానమిచ్చిన కృపామయుడైన యేసయ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ నెలలో గొప్ప కార్యములతో అనుగ్రహించుచు ఎండిన మా బ్రతుకులలో నీ వాక్య వాగ్దానం ద్వారా లేత మొక్క వలె మొలిపించి దాని ఫలమును పొందగల భాగ్యములతో నింపుము. నీ ప్రియ జనాంగము ఎవరైతే ప్రార్థనా సహకారం కోరుచున్నారో వారందరి అంశములను విన్నవాడవు నీవే గనుక నూరంతల ఆశీర్వాదములను మా అందరిపై కుమ్మరించి సాక్షులుగా నిలుపుము. కృతజ్ఞతాస్తుతులు నీ సన్నిధిలో చెల్లించే శక్తిని దయచేయము. ఈ వాక్య వాగ్దానం విని ప విని పట్టుకున్న ప్రతి నీ బిడ్డపై నిండారులుగా నీ దీవెనలు కుమ్మరించి స్వస్థతలు, ఆశీర్వాదములు, అద్భుతములు, మేళ్ళు, వరములతో నింపుము. సైతాను శోధన నుంచి, పాపశాపముల నుంచి విమోచించమని బ్రతిమలాడుచున్నాము. ఈ అక్టోబర్ నెలలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యములు జరుపుకుని ఉన్న నీ పిల్లలపై నిండుగా దీవెనల కృప వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఇంకా బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము, స్వస్థపరచుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింట విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించుము, కావలసినవి అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానం పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నిలుపుము. ఏ ప్రార్థనా అంశములను మరచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభువు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మన ఎడల తన నూతన క్రియ చేసి చిగురింపుతో సఫలపరచును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.
అన్ని వేళలా ఆదరించెడి ఆత్మరూపీ నీకే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం.
అన్ని వేళలా ఆదరించడి ఆత్మరూపీ నీకే వందనం.
ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం.
పడిపోయియుండగా నన్ను తిరిగి లేపితివి, స్థిరపరచి దీవించగా నీ కరము చాపితివి. పడిపోయియుండగా నన్ను తిరిగి లేపితివి, స్థిరపరచి దీవించగా నీ కరము చాపితివి. పోగొట్టుకున్నదంత ఇచ్చితివి, రెట్టింపు శోభ మరల తెచ్చితివి.
పోగొట్టుకున్నదంతా ఇచ్చితివి, రెట్టింపు శోభ మరల తెచ్చితివి.
అన్ని వేళలా ఆదరించెడి ఆత్మరూపీ నీకే వందనం. ఎన్ని తీరులా నిన్ను కొలిచినా తీర్చలేను నేను నీ రుణం.